ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. వివిధ బాధలకు రెమిడీలు. ప్రతి గురువారం ఉదయం 6 గంటల నుండి 7 గంటల లోపల శివదర్శనం చేసిన గ్రహబాధలు తగ్గుతాయి. ఇలా 9 గురువారాలు చేయాలి. ఎటువంటి అనారోగ్యం ఏర్పడినా విష్ణు సహస్రనామ జపం పారాయణం చేస్తే అనారోగ్యాలు తగ్గిపోతాయి. శ్రీ మహాలక్ష్మికి శుక్రవారం సంపెంగ, తామర, కలువ పూలతో పూజ చేస్తే లక్ష్మీయోగం కలుగుతుంది. ఎటువంటి కోరిక తీరాలన్నా మీ గృహంలోని దైవ మందిరంలో ప్రతి శుక్రవారం పులిహోర నివేదనగా పెట్టిన మీ కోరికలు నెరవేరుతాయి. ఎటువంటి కోరికలు తీరాలన్నా ఎర్రని పూలతో సూర్యుణ్ణి, గణపతి స్వామిని పూజించిన మీ కోరికలు తీరుతాయి. ఎటువంటి కోరిక తీరాలన్నా 108 ఆకులతో శనివారం ఆంజనేయ స్వామికి తమలపాకులతో పూజ చేసిన మీరు అనుకున్న ఎటువంటి కోరికలైనా తీరిపోతాయి. విద్యార్థులకు మంచి విద్య రావాలంటే శ్రీ మహాలక్ష్మీదేవిని కానీ సరస్వతీదేవిని కానీ తెల్లని రంగు పూలతో పూజ చేస్తే విద్యార్థులకు మంచి విద్య వస్తుంది. గులాబీ పూలతో సాయిబాబాను పూజించిన ఆర్థిక బాధలు తొలగిపోతాయి. ప్రతినిత్యం ఆదిత్య హృదయం చదివిన అన్నింటా విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆడపిల్లలకు త్వరగా వివాహం కావాలంటే చలిలో వణికే బీదవాళ్లకు దుప్పటి కప్పి రండి, త్వరగా వివాహం అవుతుంది. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ వివాహం ఆలస్యం అవుతూ ఉంటే మంగళవారం ఉపవాసం ఉండి చీమలకు ఏదైనా పిండిని ఆహారంగా పెట్టండి, అప్పుడు త్వరగా వివాహాలు అవుతాయి. రుణబాధలు త్వరగా తీరాలంటే శివాలయం చుట్టూ 108 ప్రదక్షిణాలు చేసి 9 కొబ్బరి బొండాలు దేవాలయానికి సమర్పించిన రుణబాధలు త్వరగా తీరిపోతాయి. మీరు అనుకున్న పనులు త్వరగా పూర్తి కావాలంటే 8 కేజీల మినుములు బ్రాహ్మణులకు కానీ బీదవాళ్ళకు కానీ దానంగా అంటే ఉచితంగా ఇస్తే మీరు అనుకున్న పనులు త్వరగా పూర్తవుతాయి. అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉండాలంటే ఆశ్లేష నక్షత్రం రోజున మర్రి ఆకులు 11 తెచ్చి ఇంట్లో ఉంచితే అన్న వస్త్రాలకు లోటు లేకుండా ఉంటుంది.
శని దోషం తగ్గాలంటే ప్రవహించే నీటిలో 8 రోజులు వరుసగా బొగ్గులు కలపాలి. అప్పుడు మీ శని దోషాలు తగ్గిపోతాయి. మీ కష్టాలు దూరం కావాలంటే కాకులకు 41 రోజులు అన్నం పెట్టండి. అప్పుడు మీ కష్టాలు దూరం అవుతాయి. భగవంతుని రక్షణ మీకు కలగాలంటే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేసిన మీకు భగవంతుని రక్షణ తప్పకుండా కలుగుతుంది. మీ పై అధికారి వల్ల మీకు ఇబ్బందులు కలుగుతూ ఉంటే మర్రి చెట్టు వేరును గురువారం తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి సాంబ్రాణి పొగ వేసుకొని చేతికి కట్టుకోండి. మీ పై అధికారి మీకు అనుకూలంగా ఉంటాడు. శుక్రవారం లేదా గురువారం శ్రీ మహాలక్ష్మీదేవిని తెల్లని పూలతో పూజ చేసిన కుటుంబ ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. మీకు ఉన్న గ్రహ బాధలు, గృహ బాధలు తొలగిపోవాలంటే ఇంటి ఈశాన్య భాగాన్ని పరిశుభ్రంగా ఉంచి అక్కడ దైవ మందిరం ఏర్పాటు చేసుకొని ప్రతినిత్యం ఆవు నెయ్యితో దీపారాధన చేసిన మీకు ఉన్న గ్రహ బాధలు, గృహ బాధలు మొత్తం తొలగిపోతాయి.